హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. దేవుడికి ప్రసాదంగా అప్పటికప్పుడు మనము ప్రెషర్ కుక్కర్లో ఈ చక్కెర పొంగల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సరికొత్తగా ఈ ప్రాసెస్లో మనము చేసేసుకోవచ్చండి. ఎక్కువగా టైం పట్టదు. ఇలా మనం అప్పటికప్పుడు పూజలోకి ప్రసాదాన్ని ఈ ప్రెషర్ కుక్కర్లో మనము చక్కగా నోట్లో వెన్నెలా కరిగిపోయేలా ఈ చక్కెర పొంగల్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేనే ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు హోమ్ పేజ్లో నోటిఫికేషన్స్ వస్తాయి. మరి లేట్ చేయకుండా ఈ కమ్మనైన చక్కెర పొంగలిని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ చక్కెర పొంగల్ కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ వరకు రైస్ని తీసేసుకొని దీన్ని చక్కగా 2 నుంచి 3 సార్లు కడిగేసుకుని ఒక గ్లాస్ రైస్కి ఇక్కడ మొత్తం మనము 3 గ్లాసుల వరకు వాటర్ని తీసేసుకుందాము. ఇలా 3 గ్లాసుల వరకు వాటర్ని పోసేసుకుని ఒక 5 నిమిషాల పాటు అలాగే మనము ఈ బియ్యాన్ని కాస్త నీళ్ళలో నాననివ్వాలి. ఇలా నానినట్టయితే మనకి ఈ అన్నం అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా వాటర్ పోసి ఒక 5 నిమిషాలు చక్కగా నానాక ఇప్పుడు మనము మూత పెట్టేసి చక్కగా దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనము అన్నాన్ని కుక్ చేసుకుందాము. సో చూసారు కదా, ఇలా 2 విజిల్స్ వచ్చేసాక ఆ ఎయిర్ అంతా పోయాక మనం ఇప్పుడు మూత తీసేసుకుని చక్కగా మనము గరిటెతో కలిపితే మనకు అన్నం అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ అన్నాన్ని మొత్తం ఒకసారి గరిటెతో మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మనకి ఉడికిపోయి వస్తుంది. ఇప్పుడు మనము తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసి అన్నాన్ని ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 3 గ్లాసుల వరకు చిక్కటి పాలను పోసేసుకుందాము. ఇలా పాలను పోసేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఈ పాలంతా అన్నంలోకి కలిసిపోయేంత వరకు బాగా ఇలా కాస్త గరిటెతో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా పాలు పోసి అన్నంలోకి పాలని చక్కగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు పంచదారను తీసేసుకోవాలి. ఇక్కడ తీపికి తగ్గట్టుగా చక్కెరను అడ్జస్ట్ చేసి వేసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ చక్కెర సరిపోతుంది. అలాగే మనము 3 గ్లాసుల వరకు చిక్కటి పాలను పోసుకున్నాం కాబట్టి ఆ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. ఇంకాస్త తీపిగా కావాలంటే పావు గ్లాస్ వరకు వేసేసుకుని అలాగే రుచి కోసం యాలకుల పొడిని వేసేసుకుని ఇలా కలిపేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. అలాగే మరో పక్కన ఒక చిన్న ప్యాన్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని వీటిని కాస్త మనము నేతిలో వేయించి తీసేసుకుందాము. మరోవైపు ఒక 2 టేబుల్ స్పూన్ల పాలలో కుంకుమ పువ్వును వేసేసి ఒక 5 నిమిషాలు అలా మిక్స్ చేసి పెట్టేసి ఆ కుంకుమ పువ్వు నుంచి కలర్ మొత్తం ఇలా ఎక్స్ట్రాక్ట్ అయిపోయాక ఇప్పుడు మనము ఈ అన్నంలోకి వేసేసుకుని కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అడుగు భాగం నుంచి మొత్తం అన్నంలోకి ఈ కుంకుమ పువ్వు పాలను వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో చూడండి, మనకి కుంకుమ పువ్వు పాలు వేసేసాక అన్నం అనేది ఇలా చక్కగా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని మొత్తం వేసేసుకుని చక్కగా కలిపేసేసుకోవాలి. ఇంకాస్త ఈ పొంగలి అనేది ఇంకాస్త లూజ్ కన్సిస్టెన్సీలోకి కావాలంటే మరొక అర గ్లాస్ వరకు పాలను వేసేసుకుని దింపే ముందు ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి పొంగలి అనేది చక్కగా లూజ్గా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. సో చూసారు కదా, తర్వాత మనము చక్కగా దేవుడికి నైవేద్యాన్ని సమర్పించేసుకోవచ్చు. ఇలా మనము అప్పటికప్పుడు ఈజీగా అది తక్కువ ప్రాసెస్లో ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ చక్కెర పొంగలి రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe for more recipes. Thanks for watching.